ఇలా కొడుకు వచ్చిన కొడలు దాంతో మాట చెప్పకపోతే మా అత్తది ఎవరైంది, అత్తది పెత్తనమైంది, నాతో మాట అన్న చెప్పిన కోడలు బాధపడుతుంది.
గట్ల కోడలతోటి
బండ్ల కాడ ఉండవరకు నా కోడలు దగ్గరికి వచ్చి నా తల్లి బాగా కోడలతో చెప్పింది, కొడుకులతో చెప్పింది. ఆనాడు భార్య ఎవరితనైనా అయ్యా అందుకంటారు ఇవాళ ఏలుపుల మొగ్గులు ఏమయ్యాడ చుట్టాల పెట్టిన ఇల్లేమో సూర్యుడ ఏలుపుల పెట్టిన ఇల్లేమో యక్షిభవనం అంటారు.
అన్నారు.
ఆడపిల్లలేక సురగల్ల దేవతల పూజల పోతాన కొడుక మీ వచ్చేదాకా రాజదేశ పైన మీద కొలవ తీరను కొడుక భార్య మరి కొండగట్టు అంజన్న జయంతి కోటిన భక్తుల నడుమ జరిగే వేడుక. భార్య వరదలు ఆరు బయలు వెళ్ళారు. మాలాంటి వాసిల్లు వాళ్ళు మల్ల తోటలేనా, ఆ ఊరంటూ వాసేనా వాళ్ళు ఉల్లి తోటలేనా, ఆ కలబంటారు ఈగి వాళ్ళు కడిగి పూజ చేస్తారు. నిలబడ్డారు ఈగి వాళ్ళు నిలిచి పూజ చేస్తారు. ఆ తొక్కిన ఈగి వాళ్ళు మొక్కి పూజ చేస్తారు. ఎందునా ఏ దేవుడైదరా వాళ్ళకు బలమోడే గడ్డ వాయనా. అందుకే అంటారు ఇయ్యాల అందరి కొడుకుల కళ్ళల్లే ఉన్నారా, అందరి బిడ్డల కళ్ళల్లే ఉన్నారా? కొడుకులు ఉండి బిడ్డలు లేని వారు ఎంతమంది లేరు, బిడ్డలు ఉండి కొడుకులు లేని వారు ఎంతమంది లేరు, పుట్టు కొట్టురాళ్ళు ఎంతమంది లేరు. నాదా కొడుకుల కళ్ళ తల్లి బాధ, బిడ్డల కళ్ళ కొడురాల బాధ, పిల్లల కళ్ళ తల్లికే వెలుగును అంటారు.
దయ్యాలు కాదు, తెల్లగా దేవతలు కాదు, ఊలేటి అన్ని శివశాస్త్రులు కాదు, ఎగిరేటి అన్ని గంగెద్దులు కాదు అంటారు. మిత్తి కాసు, గడగండం కాసు, ఒప్పుకొనరు కాసు, తాతి పరవే మానవుని ధనము కాసును అంటారయ్యా. మునగని గుండం లేదు, మొక్కని దేవుడు లేడు. ఎందునా ఏ దేవుడు మనగనమైన బిడ్డ సంతానం లేదన్నమాట ఏ భగవంతుడు చెప్పక పాయనయ్యా. భార్యనే పడతారు బళ్ళు కొట్టుకున్నారు.
ఏమనిపిస్తుందిరా నీకు బుజ్జావా?
రాయితోని కట్టిన రాయేసి కాగుల్లే పూజలు పలవోడి కట్టపోయినా రాను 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 మల్ల కట్టుకొని ఎండి ఎలుగుల బంగారు కొందరు చుట్టుముట్టు బాధల గంగలోన దడగడ దడగడ దానం చేసిల్లు. సిరిసేన మల్లన్న బౌరమ్మి పూజలు చేస్తారమ్మ. సిరిసేన మల్లన్న బౌరమ్మి పూజలు రా, బౌరమ్మి పూజలు వాళ్ళు చేస్తా ఉన్నారు. అందున దేవుడు బలవాడు కట్టలేదు, బల్ల కొట్టుకొని మన రాధకింతే కావచ్చు, మన కరమైన బిడ్డల సంతానం మనకు బాకి లేదు కావచ్చు అని మళ్ళీ మలుపుకున్నాడు. అడవిలో కాలు వల్ల పోతానే అమ్మా. అడవిలోకి వెళ్ళి వస్తా అంటే ఊరులో వేసిపోయింది, పాడి మిగిలింది, పాడి మీద పాడు అంటే గుడికాడ కచ్చిళ్ళు భార్య భర్తలు. అప్పటికిప్పటికి అంటారు ఇలా తొవ్వలో ఉన్న దేవుని తొక్కుకుంటూ పోదు, దారిలో ఉన్న దేవుణ్ణి దాటుకుంటూ పోదు. మరి అలాగే ఈ గుడి కనబడుతుంది, ఆ గుడికాడ పూజ పడితే దొరుకుతున్నావు, గుడికాడ ఫలమన్న దొరకాల, పోతున్న గుడికాడ ప్రాణమన్న పోవాలను అని రాను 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 ఆనాడు ఆంజనేయుని స్వామి గుడికాడకి వచ్చిండు. గుడికాడ ఎగరుంటేనే గుడికి శృంగారం, బల్ల పిల్లగాళ్ళు ఉంటేనే బడికి శృంగారం, ఇంట్లో భార్య భర్తలు ఉంటేనే ఇల్లుకు శృంగారం అంటారు.
గుడికాడ లేక గుడిలో పిట్టల అతి పిక్కల అందం ఉన్నది, కోతుల అతి కొంకుల అందం కనబడతా. చూడు పారదేలేదు తట్టదేలేదు నాదా, నీ చేతులు పాలు చేయి, నా కొంగు తట్ట చేస్తా, గుడిని శుద్ధి చేసి గుళ్ళ పూజ పడదాము అని ఆనాడు వెంకటరెడ్డి చేతులు పాలలు చేస్తుండే కాతలు సత్యవతి కొంగు తాట చేసిందమ్మా. గుడిలో హద్దులు ఎత్తిపోయాంగా ఎత్తిపోయాంగా గుడిలో పుత్ర రాజలింగం తేలేనమ్మా, రాజలింగం తేలేనమ్మా. అయినా మారింది మారింది, నేరుడు వెళ్ళ మొత్తమే మారింది.
ఎందుకో పిల్ల?
సప్పాట్లే కొట్టు అంటే ఒక్కలాల సప్పాట్లే కొడతలేరు. అయినా అందుకే అంటారే కథ కాడి పోయినా, ఏ భజన కాడి పోయినా, ఏ రావణం కాడి పోయినా చెప్పినప్పుడు చెవులతో నేనాలే, కళ్ళతో చూడాల. కొట్టు అన్నప్పుడు అరమర లేకుంటే సప్పట్లు కొట్టాలను అంటారు. అయినా కానీ చలికాలం వెళ్ళదాకా ఒగ్గోళ్ళకి ఇబ్బంది, చూడొచ్చే లోకానికి ఇబ్బంది.
ఎందుకో?
సప్పట్లు కొట్టు అంటే సప్పట్లు పోతే దుప్పట్ల కింద లేగుతాయి. ఇక దుప్పట్ల కింద ఉన్న వాళ్ళు అనుకుంటారు తీర్థ చేతులు ఏ వ్యక్తి అనుకుంటా అలానే చంపుతారు తలగాడి. రాత్రి కాడ ఆ గుడన్న కాడకుంటాం. గుండెల నీళ్ళ తెత్తాలి, గుడిని శుద్ధి చేస్తాలి, నీళ్ళతో నీళ్ళ అభిషేకం, పాలతో పాలాభిషేకం, పూలతో పూలాభిషేకం, పసుపుతో పసుపు అభిషేకం చేస్తాను. నందాన గుల్లనే గాలింపు చేసిందమ్మా కొడుకా సుందర గుల్లనే ఆ శుద్ధులు చేసిందమ్మా. ఆ గుడి కాడ భార్య వ్రతలు భగవంతుని మీద భార్య వేసుకొని సిరిసి కింది మీద. ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకర నరసమరితము. ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకర నరసమరితము.
అందాల గోపాల నీ చరితము
అన్నట్టుగా చూస్తారా?
వెన్నెయ్యో పాలు
అరే ఉన్న కాడ నిక్కుతారు, సాధనైన కాడ నిక్కుతారు, ఇంకేం చేయాలరా అయ్యా?
వెన్నెయ్యో పాలు పెరుగురాలించు, వెన్నెయ్యో పాలు పెరుగురాలించు, మా కన్నె వన్నెల మనసును దోయగా.
దేవన్నెల మనసులో దొరచగా
అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము.
ఏమో అబ్బా,
అడ్డం పడతాండ.
ఆయన బాధ అనిపిస్తాను కానీ కొంచెం నీకు కొంచెం ముత్తాను.
ఇంద్రుడు శిలవాన కురిపించగా, ఇంద్రుడు శిలవాన కురిపించగా, దేవేంద్రుడు గదెత్తి కాపాడగా,
అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము.
మన్ను తిన్నావని అమ్మాటగానే,
కాగానే
నన్ను తిన్నావని అమ్మాటగానే, మా తిన్న నోటన వైపు భువనమున భగవంతు దేవా దేవేంద్ర దేవేంద్ర అనుద కవరాజ వరదన ఈశ్వర చక్రధార దేవుడ పరద లక్ష కాపగాల భానుదేవ అకలకోడు బ్రాహ్మణ నాయక అదల ఇతర మాతల కరుణ గాంధర్వ వినాయక విఘ్నేశ్వర పార్థ వల్లభ పరమేశ్వర
అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము.
ఏ పాపము తెలియని చిన్నారులు,
ఏ పాపము తెలియని చిన్నారులము,
ఏ పాపము తెలియని చిన్నారులు,
పాపము తెలియని చిన్నారులము.
మము కరుణించి కాపాడు మాధవా.
అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము.
దేవాది దేవా దేవయ మాధవ,
దేవా దేవా దేవయ మాధవ
మా మొరలాలకించయ్యా ఓ దేవా,
ఓ దేవా
మమ్ము రక్షించరావయ్యా ఓ దేవా.
ఓ దేవా
హరచరణం మరణమనమ కళ్ళ కందన నమో నమః.
నమో నమో కాలకందర నమో
పార్వతి వల్లభ నమో నమో, పరమేశ్వర ఈశ్వర నమో నమః.
పర్వతి వల్లభ నమో నమో పరమేశ్వర ఈశ్వర నమో నమో.
నేను అందరి దేవతల అందరి దేవతల అందరి దేవతల నమో నమో, ఆత్మల దర్శన నమో నమః.
అందరి దేవతల నమో నమో, నీ ఆత్మల నమో నమో.
కొందరు దేవతల కొందరు దేవతల కొందరు దేవతల నమో నమో, నేను కోరికల మంచిల నమో నమః.
నమో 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 నమో. కొందరు దేవతల నమో నమో, నీ కోరి మొక్కల నమో నమో.
విష్ణులక్ష్మి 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 నమో నమో బ్రహ్మ సరస్వతి నమో నమో.
నమో నమః నమో నమః లక్ష్మీ నమో నమో బ్రహ్మ సరస్వతి నమో నమః.
ఏడు పొద్దున ఏడు ఆపులాయ కడుపు కళ్ళం లేదు, కాడి లేదు, వంటికి సుఖం లేకపోయానమ్మా.
అరే
కన్నీరు
ఏ
ఎవరికి సుఖపడ్డ పడ్డనా.
భార్య భర్తల పొద్దుల ఏడు మాపులాయ కడిగి లేదు, వంటి సుఖం లేని వరంగాలు తపసపడుతూ ఉన్నారమ్మా.
గది
అలల భార్య భర్తల కన్నీరమ్మా రామ రామ, భార్య భర్తల కన్నీరమ్మా రామ రామ.
కన్నీరమ్మ రామ
భార్య భర్తల కన్నీరమ్మ రామ రామ.
ఎవరికి తుది మోటనా రామ రామ.
రామ రామ.
అయ్యో కొండ మీది దేవుడమ్మా రామ రామ.
కొండ దేవుడమ్మ రామ రామ.
అలల కోటి మాయల గల్లవాడే రామ రామ.
కోటి మాయల గల్లవాడే రామ రామ.
పార్వతి వల్ల కూడే రామ రామ.
పార్వతి వల్ల కూడే రామ రామ.
అరే ఒక్కసారి లోకాల శంకరుడు అచ్చగాని కన్నీరా, బుచ్చగాని కన్నీరా, అరిదేశి కన్నీరా, పరిదేశి కన్నీరా, ఉన్నవాని ఇల్లు గాలిపాయన, పేదవాని భార్య మరణించనా అని అరచేతుల కురవాని వరచిన లోకాల శంకరుడు.
అమ్మ పెట్టదిగా
యుగాలోకం, జగాలోకం, మానవలోకం, మధ్యలోకం, నాలుగు లోకాలు చూస్తాడు లోకాల శంకరుడైనా. పుట్టు భూలోక నగరవందన పేరు పెద్దది, దాపు దండిది. తీరు తిరుమలపురం, సిరిమల్లె కోట, సత్య శ్యామలగిరి, జగనందరపురము ఏలేటి వాళ్ళు కులాన కాపోళ్ళు.
గది గది
రాజు వెంకటరెడ్డి అతని భార్య బాలా సత్యవతి దేవి. భార్య భర్తల గర్భాన ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏడుగురు కొడుకులు ఉన్నారు. భార్య భర్తల ప్రాణాలు పోతే ఎతుకపోను కొడుకులు ఉన్నారు కానీ మాకు పేడ కొమ్ములు బట్టి అవ్వో అవ్వా నాయనో నాయనా అని ఏడు చేడి ఆడపిల్ల సంతానం కొరకు భార్య భర్తలు సురాను 33 కోట్ల దేవాన దేవతల పూజలు చేసిళ్ళు. ఏ దేవుడు సంతానం ఇవ్వకుండా రాను రాను సముద్రాల ఒడుకు పాడుపడ్డ గుళ్ళల్లో పూజలు పట్టిల్లు. ఒక గడియ సేపు అయితే భార్య భర్తల ప్రాణాలు పోతాయి. భార్య భర్తల ప్రాణాలు వేనాక నా గుళ్ళు నీచు గుళ్ళు అవుతాయి, నా గుళ్ళు కౌసు గుళ్ళు అవుతాయి.
లొల్లి
ఎవరన్నా వత్తరా నన్ను దేవుడాన్ని మొక్కుతారా, గుళ్ళె పూజ పడతారా భక్తులు? ఆ భక్తుల ప్రాణం వేనాక భగవంతుడు ఉండేందుకు లేకేందుకు అన్నరే. అందాక పోయి ఆ తల్లి సత్యవతి దేవికి సంతాన ఫలం ఓడిగట్టి వస్తాను అన్నాడమ్మా.
అంటదండి లోకాల శంకరుడు ఎడమ సంకనేసిండు, ఎండు జోలే కుడి సంకనేసిండు, బంగారు జోలే సంకల జింక పిల్ల సర్వేశ రూపుడు అయ్యతోటి దేవుడు ఐదు జీవుల గల్లవాడు. రిక్కలా శూలము చక్కని జంగమయ్య కాయ కాయ వస్త్రాలు కాసాయి వస్త్రాలు పూత కుడకల పేరు పదాన్ని వేసుకొని 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని తూర్పు గాలి పెడితే పడవ చదువుతాడు, పానగాలి పెడితే తూర్పు చదువుతాడు.
రాజన్న లొల్లి ఓ అన్న రాజన్న లొల్లి పెట్టద్దే.
అంత గంట పట్టిండు, గుమ్మి అంత శంకు పట్టినమ్మా. విశ్వర బ్రహ్మ అన్నదమ్ములంట విశ్వర బ్రహ్మ అన్నదమ్ములంట నరహరి అన్నదమ్ములంట వారి మహిమతో ఏసి వేసిన మట్టి బొమ్మలంట అవి మాయ బొమ్మల ఆట. అరలా ధనమున్నదని దైవం ఉన్నదని కొంతము రాబోకే మనస కొంతము రాబోకు విధినంగారి ఇంట ఉండగా ధనం ఉండబోదు మనకు దైవం ఉండబోదు. అరలా కొడుకులు ఉన్నారని బిడ్డలు ఉన్నారని కొంతము రాబోకే. కొడుకులు ఉన్నారని బిడ్డలు ఉన్నారని కొంతము రాబోకే మనస కొంతము రాబోకు. ఇములు అనొచ్చి తోలిక పంగా కొడుకు రాడు అంట మనకు బిడ్డ రాదు అంట. చేతుల బెల్లం ఉన్నంతసేపే కాకి బలగమంట నరహరి కాకి బలగమంట. చేతుల బెల్లం జరిపోయాక ఎవరు రారు అంట మనకు ఎవరు రారుదంట. అరలా నిలువది నిలువది గాయము నిమిషం లోపల మాయము. నిలువది నిలువది గాయము నిమిషం లోపల మాయము. పరవ రోత తిన్న ఊర బందికి పరవాన్నము రుచి ఎక్కడిది? ఇరుగు పొరుగు నా తిరిగేదానికి ఇంటి మీద జోరు ఎక్కడిది? సందులు బందులు తిరిగేదానికి సంసారం గుర్తెక్కడిది? మోటు కూత మానని దానికి మొగని మీద ఎక్కడిది? అలలల ఉలగదియదా మనస వైకుంఠానికి తోవేదో. చలో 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 జై ఉలగదియదా మనస వైకుంఠానికి తోవేదో. అలలల అయ్య సంగమయ్యా, దేవ సంగమయ్యా, భూలోక నగరమైనా దేవుడు వచ్చిన అయ్యో అలగల పాడు వాడకులో నా ముందు ఉంటే కావంతా గంట అలగల భూమి అంతా చెంకు అలగల గలగలం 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 భవతి విద్యాంగి ఎల్లప్పటి గలగలం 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 గలగలం.
ఏందయ్యా
వాడెప్పుడో పండాడు, ఇంకా ఉన్నాడు. అవా
ఏందయ్యా
నువ్వు పండరా, నువ్వు గట్ల పడ్డానా నువ్వు బిడ్డల గంటవు పండు.
నీ తాడు తెంపీలు గుడి అదర గాడిద కొడుకు ఎక్కర్రా పండవ అనేది ఏందయ్యా?
రాజుగా
ఓ పాటేలా పండుడు పాడవాడ ఇంటికాడ అంటాడు, అత్తడి అటోలం అంటాడు, పోతడి అటోలం అంటాడు, మళ్ళీ చేపలం అంటాడు. పండుడు అంటే సోకు బంగారం పండుడు పాడవాడు, తిండి లేకుండా మంచిగా పంటాడు రా.
అన్ని బరోబరే.
ఏందయ్యా?
ఆట ఇట్రు
నాదా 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 నాదా
మనిషి ఎట్టెట్ల మంచివే లెక్క మంచివి.
ఓ మనిషి ఎట్టెట్ల మనిషి ఏ లెక్క మనిషి అన్నట్టు దొప్పుడు దొబ్బితే నా పిల్లలు
దొప్పుడు దొబ్బుతే నా పిర్రలు మలివే. ఓ ఓ
కూడా ఇప్పుడు నా పిల్లలు నాయిరా.
అరే పడ్డోని వలగపోతే ఇక్కడ కూసున్నోని వలుగుతాయి, అక్కడ నిలబడ్డోని వలుగుతాయిరా.
అరే కూర్చున్న ముసలోని నీ వలిగాయి, ఆ నిలుసున్న ముసలోని వలిగాయి, అడ్డం పడ్డం నాయ పలుకుతాయి.
పలగై పలగై పలగై.
ఓ మనిషి నీకు నా శగాల ముచ్చ ఉచ్చాను నన్ను దొబ్బేస్తాను.
ఏ నీ అట్లాగా నన్ను ఎందుకు నూకినవే?
పిల్లలు మెల్లగా నన్ను ఎందుకు దొబ్బేసినావు అనాలరా?
అరే అదే అంటాన్రా.
నన్ను ఎందుకు దొబ్బేసినావు?
వారి ఎందుకొరకు అక్కడ గుడి ముందర ఎవరో జంగమయ్య వచ్చినట్టున్నది. ఆ గుడి ముందరికి వచ్చిన జంగమయ్య గనగనగన గంట కొడతాను, గుబా గుబా శంకు పడతానే. మనం ఇద్దరం భార్య భర్తని గుడిలోన పోయేస్తే ఆ గంటనాదుకు శంకునాథు మనం చేసిన పూజలు భగవంతుని చుట్టుముట్టాయి.
అవునా?
భగవంతుడు వచ్చి మన గర్వాన ఏడుగురు కొడుకులతో బిడ్డ సంతానం ఇయ్యడు.
అరే
నేను పోయి దానం పెట్టి అతన్ని ఎల్లగొట్టి వస్తా. ఎందుకంటే మరి పెట్టకున్నా కానీ పెట్ట ఇల్లు ఉంచాను అన్నారు. మరి నోట లేదంటే పాపాన పోతావు, చేత లేదానంటే
డిమ్ము కాదత్తాను.
ఏ
మరి కొంతలది కొంత దానం చేసి అయ్యా ఇది ఉన్నది కాదు లేదు పొమ్మని ఎల్లగొట్టాలి. నోట లేదనంటే పాపాన పోతాం. నేను పోయి దానం పెట్టి ఎల్లగొట్టి వస్తా. నువ్వు తపస్సు విన్నాం కాకుండా తపస్సు మీద ఉండయ్యా.
ఎవరు? ఏ ఈ గుళ్ళ నేను పూజ పట్టన్నా?
అబ్బో చూస్తల్లా మొగోళ్ళు నా పెళ్ళ సంగతి చూడుర్రి.
అబ్బో చూస్తారా మొగోళ్ళు నా పెన్నావు సంగతుడు.
వారికి ఉన్నారా మగోళ్ళు.
ఇల్లు చూడమని మంచిగా చూస్తే అట్టున్నది వాళ్ళు.
మరి అది ఏం చేసింది రాజా?
అరే నిన్ను ఇక్కడ ఉండవని అది పోతానంట లేదురే.
అంటే నేను గుళ్ళ మొక్కనట, అది గుడి ముందు పోయి వారితో మాట్లాడుతున్నాడ. ఏ గట్ట కాదు, ఈ గుళ్ళ చీకటి నా భయం అవుతుంది.
ఏ ఏ
పోతాను ఇద్దరు పోదాం, లేకపోతే ఇద్దరు ఇక్కడ మొక్కల పాటు కొట్టుకొని వాడు వాడే
కొట్టుకొని కొట్టుకొని వాడే పోతాడు.
అంతే వాడే పోతాడు.
ఇగో వద్దయ్యా,
అలలా గన
అద్దా
చేసుకున్న కరమని చెరకాసేపు తిప్పల పడాలి. నన్ను నమ్ముతలేవు కదా, అందుకే అంటారు ఎద్దున్న వ్యవసాయం చేయాలి, పిల్లల్ని నమ్మి సంసారం చేయాలి.
అవును.
లేకపోతే
పిల్లల్ని నమ్మని గాడిద కొడుకులకు బాడకాలు దేడి దిమాకంటే పిచ్చిలేసి కాగితాలు ఏరుతారు మొగోళ్ళు.
వారి గాయకొద్దాడా నీకెళ్ళేస్తాడ్రా పిచ్చి
ఇగో డైపర్
ఎవలకు నాకు పిచ్చి లేస్తుంది.
నీకే.
ఏ
నిన్నటికంటే ఎక్కువ కొడతా అమ్మ వేయించదే.
ఏ అక్క
ఓరి వారి ఎవడన్నా పెన్నను కొట్టుకుంటే అర్రగట్ల ఇవాళ దాకా కదా నివారపది ఏమరా అది
అది భారీగా లేదురా.
అది భార్య లేదు, అది భార్య లేదురా,
భారీగా ఉందంటే జోలిపోతలేవా? పండవేడి తొక్కితే కసరేలు నీకు పో.
అది భార్య లేదురా.
కాదానయ్యా మరి ఆడదాన్ని నమ్మాలి ఎరికైనా.
దీంతో
రేవదా కూడా ఆడదాన్ని 4 సార్లు లంజ లంజని మొగోడు అంటే ఆడదాని కోపం వస్తుంది. విన్నావా? నన్ను అట్టిగా బదనం చేస్తాను, మేము తాడు తెంపుతా అని ఆడిది దాటిపోయే కడప కూడా ఏర్పాటు కాదు ఎరికైనా.
ఏ
కడప కూడా ఏర్పడదు కదా.
కడప కూడా ఏర్పాటు కాకుండా దాడుతుంది.
ఇక మనిషి అయ్యో అయ్యో
వద్దు లడ్డు.
అరే నూకకే, అరే
అరే నువ్వు అరే అరే ఆగు. ఎవరు దీని ఖానా అయిపోతుంది, నువ్వు నూకుతుంది. ఇగో నీకు కూర్చొని పోయిరా బాగా వస్తుందిరా.
చూస్తే పక్కనే ఉన్నది కానీ
రామ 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 అయ్యో దేవేగా సత్యరామ రామ రామ కళ్ళ దోసే రామ రఘురామ. గొడవ కచ్చిన జంగమైన దొడవ తెల్లగల్లా పడతాను. ఎర్ర పిల్ల జర్ర పిల్ల నంది పిల్ల నాగన్న పిల్ల తోని దేవుడు ఇది దేవుని గల్లాడు. మరి ఎక్కడెక్కడ లింగాల చంద్రకాయ వస్త్రాలు బుధకుడ పెరుగు బుధమంది వేసిండు. ఏదో పట్టది ఎడమ దొర పందెం పట్టది కుడిన పగడాల దూర పట్టిండమ్మా. దేవుడు
గుమ్మంట శంకు అంటే రామ రఘురామ.
నానా పడలేవా జంగమయ్యా రామ రఘురామ. నా పాపి చేతి దానమయ్యో రామ రఘురామ. ఇళ్ళ నచ్చినవా లేచిన కళ్ళమని వచ్చినవా నాయనో, ఏ ఊరికన్నా ఏ పల్లె కన్నా పోవాలి, 10 మంది 10 వెరికల దానం చేయాలి.
బిడ్డ
అయ్యా నీ జోల రెండాల నీ భార్య నీ పిల్లలు నీ కుటుంబం బతకాలి. అందుకే అసలు పుస్తకానికి ఒక్క ఊరు నిక్రమం కాదు, కొంగకు ఒక్క మడుగు నిక్రమం కాదు అంటారయ్యా.
కాదన్నారయ్యా.
నానా ఎల్లిపోవా జంగమయ్యా రామ రఘురామ.
అరరర వచ్చిన సంగమయ్య చూసినవా? ఆడవిలను కళ్ళారా చూసిండు. ఓ బిడ్డ నాయనా జంగమయ్య పట్టు జంగమయ్య పాపిసేది దానం అన్నవమ్మ. నువ్వు పాపగారి వెట్ల దోసగారి వెట్లనే అవ్వా. నీది ఎవరో ఉన్నదమ్మా రామరవురా. ఏ పల్లె ఉన్నదమ్మా రామ రఘురామ. అలలలలల బిడ్డ నిన్ను చూడబోతే నీలారి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఓ బిడ్డ కలిగిరాని కళ్ళల్లో కన్నీళ్ళు తిరుగుతున్నాయమ్మా. భార్య భర్తలు పాడుపడ్డ గుళ్ళలో పూయ పట్టిల్లమ్మ గుడి కాడ ఏం పట్టుకున్నారు ఏం ఎనుకులు ఆడుకుంటే ఉన్నారమ్మా.
అయ్యా
ఏ మానవుడైనా కష్టం వస్తే 10 మంది తోడి చెప్పుకోని అన్నరే అవ్వా. ఏదన్నా ధనం దొరికితే ఎవరు చెప్పకుండా దాచుకోవాలి బిడ్డ. ఓ బిడ్డ నేను కన్న తండ్రి వల్ల ఉన్నానమ్మ, నువ్వు కన్న బిడ్డ వల్ల ఉన్నావమ్మా. నా కన్న తండ్రి అనుకోని నీ కడుపులున్న బాధ నా తోడు చెప్పుకో అమ్మా. నువ్వు ఏ మాట అనలేదు బిడ్డ. సంఘం నీ అవ్వ కడుపు కావాలనుకుంటా బిడ్డ. దానం పెట్టిన నీ భక్తి మెచ్చిన బిడ్డ, నీ ముక్తి మెచ్చిందమ్మా.
అయ్యా అయ్యా నాయనా ఓ దేవా జంగమయ్యా, ఒక్క మాట ఏమన్నావో బిడ్డో, ధనం దొరుకుతా దాచుకోవాల, కట్టవత చెప్పుకోవాల, నీలోన ఉన్న బాధ నాతోనే చెప్పమన్నావా అయ్యా.
దేవా జంగమయ్యా.
నాది ఏ ఊరో కాదు, ఏ పల్లె కాదు, తీర తిరుమలపురం తిరుమల కోట సత్య శ్యామలగిరి జగనందాపురం. ఏ లేని వాడు నా భరత, నా భరత వెంకటరెడ్డి, నా పేరు సత్యమాదేవి నగరం అనగలిగినరు. ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడుగురు కొడుకులు ఉన్నారయ్యా.
అప్పిరెడ్డి, రామరెడ్డి, రంగారెడ్డి, బాలరెడ్డి, బసంతరెడ్డి, అశోకరెడ్డి, అందరికన్నా చిన్నోడు రత్నాకర్ రెడ్డి. పెద్ద కొడుకు అప్పిరెడ్డి పెద్ద పెరిగి పెద్దోడు అయినాడు. నా కొడుకు పెళ్లి చేసుకున్నా. రేపు మంచంలో పడ్డనాడు ఏడుగురు కొడుకులు, ఏ కొడుకన్నా ఓ కొడుకు కాదంటే ఓ కొడుకు బుక్కడ అన్నం పెడతాడు. మేము చచ్చిన్నాడు ఏడ కొమ్ములు పట్టి ఏడవ నా గర్భాన బిడ్డలు కావాలని ఇళ్ళ ధనం అన్నల పోసుకొని దేవాన దేవతల పూజలకు వచ్చిన కాడ మునగని గుండం లేదు, మొక్కని దేవుడు లేకపాయనా. అడవిలోకి వెళ్ళి రావంగా ఇక్కడ గుడి కనబడితే గుడి కాడికి వచ్చి భార్య భర్తల గుడి కాడ ప్రాణం అన్న వాన ఫలితం అన్న దక్కల్లో అని సిరిసి కింది పెట్టి శ్రీపదుల పైకి పెట్టి ఒంటి వరకు దెబ్బ పడితే ఇప్పటి వరకు ఏదో పొద్దులు గడిచిన ఏడు మాపులు గడిచిన కడుపు కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, నాయనా మా ఒంటికి సుఖం లేక పాయన.